చిన్నప్పుడు సంక్రాంతి పండుగకు పతంగులు కొనుక్కోకపోతుండే, మంచిగా పాత న్యూస్ పేపర్లు చించి చీపురు పుల్లలతోటి పతంగులు తయారు చేస్తుండే, వాటికి తోకలు కూడా అంటిస్తుండే. ఇంట్లో రీల్ దారాలుంటే ఆటితోనే ఎగిరేసేది పతంగి. ఇప్పుడు దుకాణం పోయి 10 రూపాయలు పెడితే చాలు పతంగు వస్తున్నది. గీ పతంగుల ముచ్చట ఎందుకంటే ఇగో మన పట్నంలా దునియా దేశాల పతంగుల పండుగ నడుస్తుంది.
అగజూడురి ఆకాశంలో రంగురంగుల బొమ్మలు ఎట్లా కనబడుతున్నాయో. ఏనుగు బొమ్మలు, కుందేలు బొమ్మలు, నక్క బొమ్మలు, సాప బొమ్మలు, ఆక్టోపాసులు, పాము బొమ్మలు, పులి బొమ్మలు. ఓ ఇవన్నీ చూసి ఏంద్రో ఇవేమన్నా గాలి బుగ్గలు అనుకునేరు, కాదు ఇవన్నీ పతంగులే. ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్ అని మన సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్ లా తెలంగాణ సర్కారు వాళ్ళు ఈ పతంగుల పండుగ చేస్తున్నారు. మొన్న 13 తారీఖు నాడు షురువైంది పండుగ. 3 రోజులు మస్తు నడిచింది. మొత్తం 19 దేశాలకెళ్ళి పతంగులు ఎగిరేస్తందుకు వచ్చిర్రు. అమెరికా, యూకే, ఆఫ్రికా అనుకుంటా చాలా దేశాలకెళ్ళి పతంగులు ఎగిరేసుట్లా చేయి తిరిగిన వాళ్ళంతా మాంజాలు చుట్టుకొని మస్తు మంది వచ్చిర్రు. మళ్ళా ఉత్తుత్తి అల్లాటప్ప పతంగులు కాదు ఇవి. ఓ ఎన్నడు చూడని ఇచ్చంతరాల పతంగులు పట్టుకొని వచ్చిర్రు అంతా. వాటిని చూస్తేనే బీరిపోయేటట్టున్నాయి అనుకోరాదురి. ఇట్లా పతంగులు ఎగిరేసి ఎగిరేసి చేతుల్నొచ్చి యాష్టకు వచ్చింది అనుకోరి. కడుపు నిండా తినేటందుకు పక్క పొంటే ఫుడ్ స్టాల్ కూడా పెట్టిర్రు. స్వీట్ ఫెస్టివల్ పేరుతోటి తీరొక్క తీర్ల వంటకాలన్నీ టేబుల్ల మీద వరిసిపెట్టిర్రు. ఇక వాటికి అమ్మటి వాసనకే నోట్లకెళ్ళి నీళ్లు ఊరబట్టే. పట్నంలో ఇట్లా పతంగుల పండుగలు ఎగిరేసేటోలే కాదు, బంగ్లాల మీద డీజేలు పెట్టుకొని గ్రౌండులలో దోస్తులతోటి కూడా మస్తు మంది పతంగులు ఎగిరేసుకుంటా పండుగను ఇక మస్తుగా ఎంజాయ్ చేసిర్రు పో.
అభిమాన హీరోలకు, రాజకీయ నాయకులకు ఫ్యాన్స్ ఫ్లెక్సీలు కట్టుడు కామనే. ఊర్లో ఎవరన్నా గొప్ప పని చేసి ఊరికి తిరిగి వస్తుంటే కూడా వాళ్ళకు ఫ్లెక్సీలు వేసి బ్యానర్లు కడుతుంటారు. కానీ ఓ కాడ మాత్రం సినిమా హీరో వేర్వేరు పార్టీల లీడర్ల ఫోటోలతోటి వేసిన ఫ్లెక్సీ చూసి మందందరూ ఆగి చూసుకుంటా పోతుండ్రట. మరి అంతగానం ఎవరు ఫోటోలు పెట్టిండో మనం కూడా చూద్దాం పారి.
అది మ్యాటరు. మంది అందరూ ఆగి ఆగి చూసుకుంటా పోతుర్రు. ఈ ఫ్లెక్సీని అంటే ఏందో అనుకున్నాం కానీ ఇది అన్నట్టు సంగతి. చూడురి Babu sir, Balayya Babu, KCR sir ముగ్గురి ఫోటోలు పెద్దగా వేసిర్రు. మీదనేమో టీడీపీ లీడర్ల ఫోటోలు, జూనియర్ ఎన్టీఆర్, కేటీఆర్ అన్నల ఫోటోలు పెట్టి సంక్రాంతి శుభాకాంక్షలు అనుకుంటా ఫ్లెక్సీ కట్టిర్రు. బాబు సార్కేమో బాస్ is back అని రాసిర్రు, బాలయ్యకేమో డాకు మహారాజ్ అని, ఇక కేసీఆర్ సార్కేమో బాస్ is coming soon అని కూడా ఫ్లెక్సీలు వేసిర్రు. మళ్ళీ ఈ ఫ్లెక్సీల కలర్స్ కాంబినేషన్ కూడా చూడురి, ఎవ్వరి ఫోటోకు వాళ్ళ పార్టీ రంగే పెట్టిర్రు. ఈ ఫ్లెక్సీ కట్టిన అభిమాని ఎవలో గాని యూనివర్సల్ థింకింగ్ ఫ్యాన్ ఉన్నట్టున్నాడు. వీలైతే ప్రేమిద్దాం డ్యూడ్, మహా అయితే తిరిగి ప్రేమిస్తారు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి, నేను ఈడా ఉంటా ఆడా ఉంటా అన్నట్టు ఆల్ పార్టీ లీడర్లకు ఐక్య అభిమాని ఉన్నట్టున్నాడు. ఖమ్మం జిల్లా సత్తుపల్లి దగ్గరున్న కల్లూరు మండలం ముగ్గు వెంకటాపురం కాడ కట్టిన ఈ ఫ్లెక్సీ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ తిరుగుతున్నది. బ్రదర్ ఎవలో గాని బార్డర్ పొంటి ఊర్లే ఉన్నందుకు రెండు రాష్ట్రాల లీడర్లకు శరిసగం అభిమానం చూయిస్తున్నాడని కొంటె కొంటె కామెంట్లు పెడుతున్నారు నెటిజన్లు.
ఫెస్టివల్ ఏదైనా మస్తుగా సెలబ్రేట్ చేసే లీడర్లలా జగ్గారెడ్డి సారు అందరికంటే ముందుంటాడు. అసలే సంక్రాంతి, ఇక ఊకుంటాడా చెప్పుండ్రి సారు? ఆమె డిస్కో డాన్సర్ అనుకుంటా సల్వాఖాన్ల అద్దాలు పెట్టుకొని పతంగ్ ఎగిరేసి ఫ్యాన్స్ను పరిశాన్ చేసిండు సారు.
అన్న స్టెప్ వేస్తే మాస్, అన్న నడిచి వస్తే మాస్, అన్న పతంగ ఎగరేస్తే మాస్, మామా మాస్ ఎయిరా మామా. ఓహో, కండ్లకు కూలింగ్ గ్లాసు పెట్టి ఏమన్నా చిల్లయితున్నాడా జగ్గారెడ్డి సారు? సంగారెడ్డిలో ఇంటికొచ్చిన అభిమానులు పార్టీ కార్యకర్తలతోటి దాబా మీద ఎక్కి పాటలు పెట్టుకొని పతంగులు ఎగరేసుకుంటా ఫుల్ జోరు మీద ఉన్నాడు సారు. పార్టీల పెద్ద పెద్ద లీడర్లనే కామెంట్లతోటి డ్యాన్స్ ఆడించుడే కాదు, పాటలకు డ్యాన్స్ చేసుడు కూడా వచ్చు అన్నట్టే స్టెప్పులేసి గత్తర లేపిండు పో. సారట్ల పతంగులు ఎగిరేసి పాటలకు ఎగురుతుంటే పక్కపొంటున్నోళ్ళే బిత్తరపోయి చూసిరట. సంగారెడ్డిలున్న పతంగులన్నీ సారే కొనుక్కొచ్చి ఎగిరేసిండు అన్నట్టు ఇంటికొచ్చిన మంది అందరికీ మనిషికో పతంగిచ్చి పండగ చేసుకోరని ఫుల్ ఖుషి అయిపోయిండు సార్.
మోహన్ బాబు సారింటి పంచాది ఎంత రచ్చకెక్కిందో మొన్నటిదాకా అందరు చూసిర్రు కదా. ఒకరి మీద ఒకరు ఫిర్యాదులు చేసుకొని పోలీస్ స్టేషన్లు కోర్టుల గూడెక్కిర్రు. ఇక కోర్టు తీర్పుల తర్వాత పోలీసు వాళ్ళ వార్నింగ్లతోటి ఎక్కడోళ్ళు అక్కడ సల్లబడ్డరు. లొల్లి పంచాదులు బంద్ పెట్టుకున్నారంతా. కానీ ఇగో పండుగ నాడు మనోజన్న నైనా కాలేజ్ కాడికి పోయే వరకు మళ్ళా లొల్లి మోపైందుల్లా.
మంచు వారి ఇంటి పంచాయతీలు పోలీసుల వార్నింగ్ తోటి మంచు లెక్కనే కరిగిపోయినాయి అనుకున్నారు అభిమానులు. కానీ అగ్నిపర్వతం లెక్క అట్లనే మండుతున్నాయని మళ్ళా నిన్న బయటపడ్డది. మంచు మనోజ్ అన్న వాళ్ళ ఇంటి ఆమెను తీసుకొని రంగంపేట జల్లికట్టు చూస్తేందుకు పోయిండు. పనిలే పని అని రంగంపేట కాడున్న వాళ్ళ కాలేజీ కాడ వాళ్ళ నాయనమ్మ తాతల సమాధులకు పోయి మొక్కుదామని చూసిండు. గేటు కాడ మోహన్ బాబు సార్ సెక్యూరిటీ వాళ్ళు అడ్డం పడ్డారు. మనోజ్ అన్న లోపలికి రావద్దని గేటు తీయలేదు. ఇక మనోజ్ అన్న ఎంబడొచ్చిన వాళ్ళు ఊకుంటారు. బల్లులు వాకినట్టే గేటు మీద వాకిర్రు ఇట్లా. అటు లోపటి నుంచి మోహన్ బాబు మనుషులు, బయట నుంచి మనోజ్ అన్న మనుషులు నెత్తులు వలగొట్టుకున్నారు. అగోనట అరే ఎలుగుబంటి గేటు తీరా అన్నా కూడా తీయలేదు. ఇక పోలీసు వాళ్ళతోటి మంచిగానే బయసు పెట్టుకున్నాడు మనోజ్ అన్న.
మా నాయనమ్మ తాతలకు మొక్కస్తా ఏం లొల్లికి రాలేదని చెప్పినాక అప్పుడు పోలీసు వాళ్ళు దగ్గరుండి తీసుకపోయి మళ్ళా తీసుకొచ్చిర్రు. ఏందన్నా పండుగ పూటి లొల్లి
నాకు first of all xerox copy ఆయన ఎవరు ఇచ్చారో తెలియాలి కదా. నేను స్టేషన్కి వెళ్ళి అదే అడుగుతాను. సర్టిఫికేట్ అది జిరాక్స్ కాపీ నాకు కోర్టు ఇచ్చింది, అలా బయట ఇవ్వకూడదు. ఆయన చేతికి ఎవరో లోపల నుంచి ఇచ్చి ఉంటారు కదా. నేను అప్పుడు సార్ని అడుగుతాను, సార్ ఆ పేరు ఇవ్వండి, నీకు file complaint, file the complaint.
అదట కథ. ఇంటికొచ్చే ముంగట జల్లికట్టు చూసిండా మోహన్ బాబు సార్ ఇంటికి పోయి అవతాతలకు మొక్కి మళ్ళా లోకేష్ అన్నోళ్ళు ఇంటికి పోయిండు మనోజ్ అన్న. కానీ జరగాల్సిన రచ్చ అయితే జరిగింది పోరి.
ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ వాళ్ళు కొత్త రూల్ తెచ్చిండ్రుల్లా. ఎవలైతే హెల్మెట్ లేకుండా పెట్రోల్ బంకులకు పోయి పెట్రోల్ కొట్టుకుంటారో వాళ్లకు పెట్రోల్ కొట్టొద్దు అని బంకోళ్ళకు ఆర్డర్ వేసిర్రు. కాదని పెట్రోల్ కొడితే బంకోళ్ళ మీద కేసులు వేయాలని పోలీసులకు వార్నింగ్లు కూడా ఇచ్చిర్రట. గిట్ల సర్కారు పెట్టిన రూల్ను పాటించినందుకు ఒక బంకోళ్లకు కరెంటు లైన్మెన్ ఏం కథ చేసిండో చూడుర్రి.
India is not for beginners అనేది ఇందుకే. చాలా మంది ఇండియన్లు రూల్స్ బ్రేక్ చేసుట్లా ముందుంటారు, కానీ రూల్స్ పాటించమంటే ఎంత కోపం వస్తుంది, ఏం కథ మనకు, మాకే రూల్స్ చెప్తారా అని బీపీ లేస్తుంది. గట్ల బీపీ లేసిన కరెంటు లైన్ మెను బంకోళ్లకు గట్టి కరెంటు షాకే ఇచ్చిండు. ఇట్లా హెల్మెట్ పెట్టుకోలేదు కాబట్టి నీకు పెట్రోల్ పోయాం అన్నందుకు కరెంటు లైన్ మెన్ ఏం చేసిండు తెలుసా? సీదా ట్రాన్స్ఫార్మర్ కాడికి వేయిండు, బంకు కాడికి వచ్చే కరెంటు లైన్గో ఇట్లా కడిగేసిండు. ఉత్తరప్రదేశ్లో ఉన్న ఆపూర్ జిల్లాలో అయింది ఇచ్చంత్రాల ముచ్చట. అక్కడ సర్కారు నిన్నటి సంధి స్ట్రిక్ట్ రూల్ పెట్టింది, నో హెల్మెట్ నో పెట్రోల్ అని బంకోళ్లకు ఆర్డర్ వేసింది. హెల్మెట్ లేకుండా బంకుకొస్తే బాజాప్తా పెట్రోల్ పోయమని వాపస్ ఎలా కొట్టాల్సిందే అని రూల్ పెట్టింది. పోలీసు వాళ్ళు కూడా బంకోళ్ళకు గట్టి వార్నింగే ఇచ్చారు. మరి గవర్నమెంట్ గంత స్ట్రిక్ట్ రూల్ పెడితే బంకోళ్ళు ఏం చేస్తారు? హెల్మెట్ లేకుండా పోయిన లైన్ మెన్కు పెట్రోల్ పోయమన్నారు. బిడ్డ నాకే పెట్రోల్ పోయమంటారు, మీ సంగతే చూస్తా అని బిరబిర బండి వేసుకొని పోయిండు. ఉడత వాకినట్టే ట్రాన్స్ఫార్మర్ మీద వాకిండు, కథం లైన్ కటింగ్ చేసిండు. బంకోళ్ళు సీసీ కెమెరాలు అదంతా చూసి పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చారు. విన్నోట్ల మన్ను గింత ఘోరంగా ఉన్నాడేంది చెడిపోయినోడని తిట్టుకున్నారు. మళ్ళా 20 నిమిషాల తర్వాత బంకుకు కరెంట్ వచ్చింది. కానీ కరెంటు లైన్ మెన్ చేసిన ఈ పని చూసి ఒరే మరీ ఇంత వైలెంట్ ఉన్నారేందిరా నాయన అని కామెంట్లు చేస్తున్నారు నెటిజన్లు.
పండుగ పూట ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి గారికి పెద్ద షాకే ఇచ్చిరట కదా నియోజకవర్గ పబ్లిక్. ఓట్లకు ముందు ఒడ్డు మల్లన్న అని పబ్లిక్ మత్వరిచ్చిరట రాకేష్ రెడ్డి గారు. ఓట్లు ఒడ్డునెక్కినాక బొడ్డు మల్లన్న అని ఇచ్చిన మాట మర్చిండట. ఇక నియోజకవర్గంలా నిలదీసుకుంటా పోస్టర్లు వేసిరట. మరి అంతగనంగా పోస్టర్లలో ఏమున్నదో మనం కూడా చూద్దాం పారి.
ఆర్మూరు కాషాయం పార్టీ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి అన్నకు పండగ పూట పడనోళ్ళు పగడ్బందీగా పరువు తీసే పని చేసిర్రు కదా. అర్ధరాత్రి నియోజకవర్గంలో ఉన్న నందిపేట ఊరి నిండా ఇట్లా పోస్టర్లు వేసిర్రు.
అగ చూడు, ఈ ఆర్మూరు నియోజకవర్గానికి రావద్దు, పేరు పైడి రాకేష్ రెడ్డి, బ్రాకెట్ల పాల్, రూపాయి దవాఖానేమైంది, యువతకు ఉపాధి ఏడవాయే, ఏడాదికి ఊరికి 10 ఇండ్లు నా సొంత పైసలతోటి కట్టిస్తానని పొంకనాలు కొడితివి, ఎడగట్టినావు, హిందువులు హిందువులని రెచ్చగొట్టినావు, ఏ పాటి సందాలు ఇచ్చినావయ్యా గుళ్ళకు? హైదరాబాద్లో ఎమ్మెల్యే ఇంటికి నియోజకవర్గ జనం రావద్దంటివి, ఎందుకట్లా? వాళ్ళు బీదోళ్ళని అలక తక్కువ చూస్తున్నావు, యువతకు ఉపాధి కోసం విదేశాలు పంపిస్తానంటివి, వాళ్ళ ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకొని ఆగం పట్టిస్తున్నావు. ఇప్పుడు ప్రభుత్వ అధికారులనేమో తిడుతున్నావు, ధనవంతులు రావద్దంటివి, బీదోళ్ళు వస్తే సాయం చేయకపోతివి అని ప్రశ్నిస్తున్న ఆర్మూరు నియోజకవర్గ ప్రజలు అనుకుంటా నందిపేటకెళ్ళున్న షాపులు, ఇండ్లు, సౌరస్తాల పోయింటి ఏడ చూసినా ఇవే పోస్టర్లు కనబడుతున్నాయి. అంటే రాకేష్ అన్న ఎమ్మెల్యే అయ్యి ఏడాదే కాబట్టి ఇచ్చిన హామీలు ఎట్లా అమలు చేయాలి, ఎట్లా నిధులను పట్టుకురావాలని ఆలోచన చేస్తున్నట్టున్నాడు. ఇక దానికే కొంత టైం తీసుకున్నట్టున్నాడు. గిదినికే ఫీల్ అయిపోయి పోస్టర్లు వేసి నిలదీస్తారు. అయినా ఇదేమన్నా సత్యకాలమా? కద్దరంగేసుకున్న లీడర్లను ఇచ్చిన మాట మీద నిలబడమని నిలదీస్తారు. ఇంతకంటే ఘోరకాలి ఇంకేమన్నా ఉంటుందా అని కామెంట్లు చేస్తురట పోస్టర్లు చూస్తున్న కొంతమంది పబ్లిక్.
మనిషికో గాచారం ఊరికో ఆచారం అంటుంటారు కదా. పండగంటే ఎక్కడోళ్ళైనా ఊరికొస్తుంటారు. ఊర్లనే చుట్టాలు పక్కాలను కలిసి దావత్లు చేసుకుంటారు. ఇంటిల్లి పాది ముచ్చట్లు పెట్టుకుంటా ఊరంతా కలిగ తిరిగి చేన్ల పొంటి పోతుంటారు. ఇంటిల్లాదులు సినిమాలకు పోయి ఎంజాయ్ కూడా చేస్తుంటారు. కానీ ఓ ఊర్లో మాత్రం అంత రివర్స్ ఉన్నదుల్లా.
వెనకటాచారాలు కొన్ని కొండెక్కినా కూడా కొంతమంది మాత్రం ఇప్పటికి వాటిని పాటి తప్పకుండా పాటిస్తున్నారు. అనంతపురం జిల్లా కుందుర్పి మండలం మజ్జనపల్లి అనే ఊర్లే సంక్రాంతి పండుగ నాడు ఎక్కడైనా అందరు ఇండ్లల్లుండి పండుగ చేసుకుంటే వీళ్ళు మాత్రం ఇండ్లకు తాళం పెట్టి ఊరవతలు పోయి పండుగ చేసుకుంటున్నారు. ఏంది షాక్ అయ్యిర్రా? మరి అదే వీళ్ళ ఊరి ఆచారం. సంక్రాంతి పండుగ అప్పుడు ఈ మజ్జనపల్లి అంతా ఇండ్లకు తాళం పెట్టి తట్టాబుట్టలల్లా వంట సామాన్లు చదురుకొని ఊరవతలు పోయి అండక తింటున్నారు. పండుగ నాడు ఊరిలోకి ఎవ్వరు పోకుండా ఊరి పొలిమేర్ల కాడ కంపగొట్టిర్రు ఇట్లా. ఇక ఎవ్వరు ఊరికి పోకుండా ఊరోలే కావలి కాస్తున్నారు. ఊరవతలనే డేరాలు వేసుకొని ఓ రోజంతా పిల్ల జడ్ల గొడ్డు గోదలతోటి ఆనే ఉండి అండక తింటున్నారు. మరి ఎందుకు ఇట్లనట అంటే కొన్నేళ్ల కింద సంక్రాంతి పండుగ నాడు అప్పుడు ఊర్లో చాలా మంది బీమార్లు వచ్చి జీవిడిసిరట. ఇక ఎవరినో అయ్యగారిని అడిగితే మీ ఊరికి కీడైందిరా, ఊరి గ్రామ దేవత మీద మీ మీద కోపంగా ఉన్నది, ఊరంతా ఇండ్లకు తాళం పెట్టి ఇడిచిపోయినరి అని ఊరంతా ఇండ్లకు తాళం పెట్టి ఇల్లు ఇడిచిపోతే గ్రామదేవత శాంతిస్తుందని ఆ పెద్ద మనిషి చెప్పిండట. ఇక అప్పటి సంది జనం అదే ఫాలో అవుతున్నారట. పండుగ రోజు ఊరిడిచి పండుగ తెల్లారి మళ్ళీ ఇంట్లో అడుగు పెడతారట. వెనకటి సంది వస్తున్న ఆచారం అందుకే పడగొట్టకుండా ఇప్పటికి పాటిస్తున్నాం అంటున్నారు ఊరోళ్ళు.
చుట్టూరా అంతా ఒక్కరు దగ్గరని ఒక్కరు ఏమీ ఉండరు. రాత్రి అంతా ఇక్కడే. పొద్దున్నే లేచి అందరూ స్నానం చేసి 12 1 గంటకి ఊరు చుట్టూరా ముసురేసి దేవుడు ముందర పోయినా ఊర్లోకి పోయి.
స్పై థ్రిల్లర్ సినిమాల హీరోలు ఎట్లుంటారులా, టెర్రరిస్టు లాగానే పట్టుకునేందుకు వాళ్ళ గ్యాంగ్లనే చేరి వాళ్ళ సీక్రెట్లు తెలుసుకొని మోకా చూసి వాళ్లకు దమ్కి ఇస్తారు. సినిమా స్టోరీలు అంటే గిట్లుంటాయి. సేమ్ ఉత్తరప్రదేశ్లో కూడా గించుమించు ఇసుంటిదే అయింది. కాకుంటే ఇక్కడ రౌడీనే పోలీసు వాళ్ళల్లా చేరిండు.
తీస్తే సూపర్ హిట్ సినిమా అయ్యేటట్టున్నది కదా ఈ స్టోరీ. ఉత్తరప్రదేశ్ ఆజంగఢ్ కాడు ఉండే నకుడు అనే రౌడీ షీటరు నందాలాల్ అని పేరు మార్చుకొని హోంగార్డు ఉద్యోగం చేస్తున్నాడని 34 ఏళ్ల తర్వాత ఎరకబట్టిర్రు అక్కడి పోలీసు వాళ్ళు. ఇక 3 ఏళ్ళు అయితే ఆ నందాలాలు రిటైర్ అవుతాడనే ముంగట ఈ సంగతి తెలిసే వరకు ఉత్తరప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్ బిత్తర పోయి మందితోటి సొట్లు తినే కథ తెచ్చుకున్నారు. ముచ్చటేందంటే 34 ఏళ్ల కిందట నకుడు అనేటైన మీద మర్డర్ కేసులు, దోపిడీ కేసులు, మందిని బెదిరించిండని ఇట్లా మస్తు కేసులైనాయట. చట్టానికి దొరకకుండా రాణి సరాయ్ అనే ఊరు నుంచి పక్కపొంటే ఉన్న ఆజంగఢ్కు వచ్చి నందాలాల్ అని పేరు మార్చుకున్నాడట. చదివింది 4 అయినా 10వ తరగతి చదివినా అని దొంగ సర్టిఫికెట్లు తయారు చేయించుకున్నాడు. పైరవీ చేయించుకొని 34 ఏళ్ల కింద హోంగార్డు కొలువులు చేరిండు. దొంగోడే పోలీసు వాళ్ళ దాంట్లో కలిసిండు. ఇక ఏ అనుమానం రాకుండా కొలువు చేసిండు. ఇంటి గుట్టు వాకిలు చెప్తుంది అన్నట్టు ఇంటి గుట్టు వాకిలే కాదు, పాలోళ్ళు చుట్టాలు కూడా చెప్తుంటారు అప్పుడప్పుడు. గట్లనే ఈ రౌడీ పోలీసు బండారం కూడా బయటపడ్డది. ఈ నందాలాలకు వాళ్ళ అక్కతోటి ఆస్తి పంచాయతీలుంటే నందాలాల్ మేనల్లుడు పోయి డీజీపీకి ఫిర్యాదు అయిండట. సారు సారు ఈ నందాలాల్ అనేటైనా పెద్ద రౌడీ షీటరు, మస్తు కేసులుండే ఆయన మీద, వాటి నుంచి తప్పించుకునేందుకు పేరు మార్చుకొని హోంగార్డు కొలువు చేస్తున్నాడు, మీరు ఎంక్వైరీ చేస్తే నిజానిజాలు బయటపడతాయని ఫిర్యాదు ఇచ్చే వరకు డీజీపీ సారు ఎంక్వైరీకి ఆర్డర్ వేయించిండట. పై ఆఫీసర్ల ఎంక్వైరీలో అది నిజమే అని తేలింది. డిపార్ట్మెంటునే మోసం చేస్తావా దొంగనా బట్టేవాజని తిట్టి మళ్ళీ ఇప్పుడు లోపట తోలిర్రు ఆయనను. చూడురి, ఒకరు పోయి కేసు పెట్టే వరకు రౌడీనే పోలీసోడు అయిండనే విషయం పోలీసోళ్ళకే తెలియలేదు. గంత సక్కదన పోళ్ళు ఉన్నారు యూపీ పోలీసు డిపార్ట్మెంట్ వాళ్ళని మస్తుగా సొట్లు పెడుతుర్రు ఈ సంగతి ఎరికైన నెటిజన్లు.
ఇవల్ల ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన వీకెండ్ ismart ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళొస్తా. అదివరదాకా ఏం చేస్తారు, చూస్తూనే ఉండండి TV9. నమస్తే.